Megastar Chiranjeevi Viswambhara cinema shooting శరవేగంగా జరుగుతోంది. ఇక ఈ మూవీ కోసం వేసిన సెట్ నిన్నంతా నెట్టింట్లో ట్రెండ్ అయింది. pawan kalyan వెళ్లి chiranjeevi దగ్గర ఆశీర్వాదం తీసుకోవడంతో మెగాస్టార్ విశ్వంభర లుక్ కూడా బయటకు వచ్చేసింది. chiranjeevi, nagababu, pawan kalyan ఫోటోలు నిన్న అంతా కూడా ట్రెండ్ అయ్యాయి. అయితే తాజాగా ఉగాది శుభాకాంక్షలు chiranjeevi pawan kalyanతో తాను దిగిన ఫోటోను త్రిష షేర్ చేసింది. ప్రస్తుతం ఈ ఫోటో నెట్టింట్లో ట్రెండ్ అవుతుంది. pawan kalyan తీన్మార్, chiranjeeviతో స్టాలిన్ సినిమాను త్రిష చేసిందన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇలా చాలా రోజులకు pawan kalyan chiranjeeviలతో త్రిష ఫోటో దిగింది. అన్నతోనూ తమ్ముడితోనూ సినిమా చేసిన హీరోయిన్గా త్రిష రికార్డ్ క్రియేట్ చేసిన సంగతి మనకు తెలిసిందే. ఇక chiranjeeviతో రెండోసారి విశ్వంభరలో జోడీ కడుతున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం త్రిష వదిలిన ఈ ఫోటో అయితే నెట్టింట్లో బాగానే హల్చల్ చేస్తోంది. ఇక త్రిష లుక్, chiranjeevi లుక్ మాత్రం ఎప్పుడూ హాట్ టాపిక్గా మారాయి. విశ్వంభర కోసం రెడీ చేసిన సెట్ ఆ ప్రపంచాన్ని వశిష్ఠ నిన్ననే ట్వీట్ చేసి అందరికీ చూపించాడు. ఇక chiranjeevi త్రిష లుక్ సైతం బయటకు వచ్చేశాయి. జనసేనాని chiranjeeviని కలవడం అటుంచితే విశ్వంభర మాత్రం టాప్లో ట్రెండ్ అయింది. వశిష్ఠ ఎలాంటి ప్రపంచాన్ని క్రియేట్ చేస్తున్నాడో, ఆ సెట్లో ఎలాంటి విధ్వంసాన్ని ప్లాన్ చేశాడో అని అంతా అనుకుంటున్నారు.